స్వర బర్త్డేని ఇంద్ర గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతా కూడా డెకరేషన్ చేసి స్వరాని అయితే ఇన్వైట్ చేస్తాడు. ఇక స్వర బాబీ కైలాని తీసుకుని అక్కడికి వస్తుంది. ఇక అరేంజ్మెంట్స్ అన్నీ చూసి బాబీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సన్నీ స్వరాకి ఒక నైఫ్ ఇచ్చి, అమ్మ ఇదిగో అమ్మ కేక్ కట్ చేయమ్మా అని చెప్పి అంటాడు. ఇక స్వర అమ్మ అని చెప్పి ఆ కేక్ మీద రాసి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాబీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బాబీ చాలా సీరియస్గా చూస్తూ ఉంటే బాబీని చూసి సుభద్ర అయితే సైగలు చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఖచ్చితంగా ఆ కేక్ని నువ్వు చెడగొట్టాలి, అర్థమవుతుంది కదా అని చెప్పి తనైతే కళ్ళతో సైగలు చేస్తూ ఉంటుంది. దాంతో బాబీ అయితే సుభద్ర మాటలు నమ్ముతూ ఉంటాడు. ఇక స్వర అయితే సన్నీ చెప్పినట్లుగానే కేక్ని కట్ చేస్తుంది. ఇక కేక్ని కట్ చేస్తూ ఉంటే అందరూ కూడా హ్యాపీ బర్త్డే టు you అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా అందరూ కూడా క్లాప్స్ కొడుతూ స్వరకి విష్ చేస్తూ ఉంటారు. అలా స్వరకి అయితే హ్యాపీ బర్త్డే టు you అంటూ అందరూ కూడా స్వరకి విష్ చేస్తూ ఉంటారు. అలా స్వర అయితే కేక్ని కట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న బాబీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక స్వర కేక్ కట్ చేసి ఒక పీస్ తీయగానే అక్కడ ఉన్న సన్నీ అయితే ఆ పీస్ని తీసుకొని ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మొదట నేను నీకు కేక్ని తినిపిస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని స్వర అయితే సరే అని చెప్పి ఇస్తుంది. అలా సన్నీ అయితే స్వరాకి తినిపించడానికి దగ్గరకు వెళ్తాడు. అది చూసి బాబీ చాలా కోపంతో రగిలిపోతూ, ఇక చాలు ఆపు, ఆ కేక్ని ముందు మా అమ్మకు కాదు నాకు తినిపించు అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే తన చేతిని లాక్కొని ఆ కేక్ని నాకు పెట్టు, ఇందులో ఏ విషయం కలిపారో ఎంత విషయం కలిపారో అదేదో ముందు నేనే తింటాను అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న ఇంద్ర సన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే, మా అమ్మని మీరు చంపేయాలని చూస్తున్నారు కదా, మా అమ్మ చనిపోతే మీకేమొస్తుంది, మా అమ్మ చనిపోవడానికి వీల్లేదు, నేను ఉంటుండగా మీరు మా అమ్మని ఏమీ చెయ్యలేరు అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ మాత్రం సన్నీ చేయి పట్టుకొని వదలకుండా, ఈ కేక్ మొదట నాకు పెట్టు, ఈ కేక్లో విషం కలిపారు మీరు, ఈ కేక్ మా అమ్మ తినడానికి వీల్లేదు, ఈ కేక్ నేనే తింటాను, నాకు పెట్టు అని చెప్పి బాబీ అంటాడు. అది విని సన్నీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇక ఇంద్ర మాత్రం ఏమవుతుంది అసలు బాబీ ఏం చేస్తున్నాడు అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి స్వర అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.